ప్రతిరోజు స్నానం చేయడం అనేది సాధారణం. స్నానం చేయడం వల్ల శరీరం శుభ్రపడటమే కాదు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ మీరు స్నానం చేసే నీటిలో కొన్నింటిని కలిపి స్నానం చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. మరి నీటిలో ఏం కలిపితే ఎలాంటి ప్రయోజనాలో చూద్దాం. మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకులను వేసి స్నానం చేస్తే ఒత్తిడి, ఆందోళన దూరమవుతాయి. దురద వంటి చర్మ సమస్యలు దూరమవుతాయి. నెగిటివ్ ఎనర్జీ దూరమవుతుంది. నీటిలో పసుపు కలిపి స్నానం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీలో లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు దూరమవుతాయి. అదృష్టం పెరుగుతుంది. స్నానం చేసే నీటిలో లావెండర్ ఆయిల్ వేసి స్నానం చేస్తే మానసిక ప్రశాంతత, నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగుతాయి. అదృష్టం పెరుగుతుంది. గులాబీ రేకులు వేసి స్నానం చేయడం వల్ల జీవితంలో శాంతి పెరుగుతుంది. చర్మ సౌందర్యం పెరుగుతుంది. యవ్వనంగా కనిపిస్తారు. వైవాహిక జీవితంలో సఖ్యత పెరుగుతుంది. అలాగే తేనె కలిపి స్నానం చేస్తే ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడతారు.